డబ్బుకు విశ్వాసాన్ని అమ్ముకున్నాడు. నీతిమంతుడని పిలువబడిన లోతు, నీతిమంతుడని పిలువబడిన నోవాహు తన వృద్ధాప్యానికి వచ్చినప్పుడు వస్త్రహీనుడై, వాళ్ళ ప్రారంభాలు బాగున్నాయి కానీ ముగింపుకు వచ్చేసరికి ఇంత వినాశనం అయిపోయింది. ఇవన్నీ దేవుడు మనసులో ఉంచుకొని, దానియేలు నువ్వు నిలవబడ్డావు, 17వ సంవత్సరంలో నిలవబడ్డావు, స్తోత్రం. 70వ సంవత్సరంలో నిలవబడ్డావు, 87వ సంవత్సరం వరకు నిలవబడ్డావు, 90వ సంవత్సరం వచ్చింది ఇప్పుడు నిలవబడ్డావు. అలాగని నిలవబడ్డానని అతిశయపడకు. ప్రతి క్షణం భయంతో వణుకుతో, ఏ అబ్బాయి ద్వారా నాకు శోధన వస్తుందో, ఏ అమ్మాయి ద్వారా నాకు శోధన వస్తుందో, ఏ బొదలో నేను జారిపోతానో, ఏ పాపంలో నేను జారిపోతానోనని ప్రతి క్షణం భయముతో వణుకుతో నీ రక్షణను కాపాడుకుంటూ బ్రతుకుదువుగాక. చాలా సంవత్సరాల క్రితం చెప్పాను, గొప్ప దైవ సేవకుడు, మంచి భక్తి కలిగిన వాడు, ఇప్పటికీ సజీవునిగా ఉన్నాడు. ఆ దైవ సేవకునికి దీర్ఘాయుషు దేవుడిచ్చునుగాక. ఓ రోజు ఆ దైవ సేవకుడు ఇలాగే 21 రోజులు ఉపవాస ప్రార్థన చేశాడట. ఆ 21 రోజుల ఉపవాస ప్రార్థనలో పరలోకపు దర్శనాలు, దేవునితో ఉన్న ఆ అనుబంధం దర్శనాల ద్వారా, కలల ద్వారా పొందుకునేవాడట. ఒకానొక సందర్భంలో 21 రోజులు ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు ఆ ఉపవాస ప్రార్థన ముగింపులో సినాయి పర్వతం మీద మోషే ఎలాంటి అనుభవాన్ని అనుభవించాడు? మేఘసాంద్రం, దట్టమైన మేఘాలు, సినాయి పర్వతం అంతా మేఘంతో కప్పబడి ఉండటం, అగ్నిలో ప్రత్యక్షమైన దేవుడు గాఢాంధకారములో నుండి మోషే మోషే అని మోషేను పిలిచినట్లుగా దరిదాపుగా అలాంటి ప్రత్యక్షత ఉపవాస ప్రార్థనా దినాల్లో మోషే ప్రత్యక్షత పొందుకున్నాడట. సరిగ్గా అలాంటి దినాల్లోనే ఆ దర్శనంలో ఒక పెద్ద సర్పం కనపడుతుందట. విచిత్రం ఏంటో తెలుసా? ఆ సర్పము పూర్తిగా కాలి బూడిదైపోయింది కదా, బూడిద. ఇప్పుడు ఆ పొడివాటి సర్పాన్ని కాల్చేమనుకోండి, కాల్చి బూడిదైతే ఆ బూడిద అవశేషాలు అట్లాగే పొడుగ్గా ఉంటాయి కదా. ఆ అవశేషాన్ని చూసి ఇది పామురాని గుర్తుపట్టగలుగుతావా లేదా? కదా. సేమ్ అదే పెద్ద సర్పం అట, అది పూర్తిగా కాలి బూడిదైపోయిందట. అరే సర్పం కాలి బూడిదైపోయింది, ఇది నన్నే ఇక అయిపోయింది కదా, కాలి బూడిదైపోయింది అని చెప్పి ఆ బూడిదైపోయిన సర్పం మీద తోక మీద అట్ట కాలేసాడటండి. కాలేయటం ఆలస్యం అండి, ఆ సర్పం పుస్సుమని లేసి అతన్ని కాటైపోతుందట. ఆ దర్శనంలో కడకడ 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 వణుకుతున్నాడట. అయ్యా నేను చచ్చిన పామును చూసా కదా, చచ్చిన పామునే కాదు, కాలి బూడిదైపోయిన పాముని నేను చూసా కదా, ఇది మరలా బ్రతకటం ఏంటి, ఇది మరలా కాటేయటం ఏంటి, ఏంటి ప్రభా ఇది కాలి బూడిదైపోయింది కదా. అప్పుడు దేవుడు అంటాడు.